ప్రభుత్వం రావాలి, నిరుద్యోగుల పక్షాన మీ కాంగ్రెస్ పార్టీ నిలబడతాని ప్రతి కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ హాజరైంది. మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ప్రభుత్వం హామీ ఇస్తే మేము నిరుద్యోగులు అందరం మా ఓట్లు కాకుండా మా తల్లిదండ్రుల ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వేయడానికి కృషి చేసినాం. తీరా ప్రభుత్వం అధికారం వచ్చినాక 6 నెలల నుంచి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకపోగా 30,000 జాబులు నింపినామని ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తుంది. 30,000 జాబులు నింపినామని సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని ఇప్పుడు 6 నెలలు గడిచినా కానీ ఒక్క ఉద్యోగం నుంచి నోటిఫికేషన్ రాలేదు. ఇంకా 6 నెలల్లో ఒక 2 లక్షల ఉద్యోగాలు ఎలా నింపుతారు? ఇప్పుడు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ల సర్పంచ్, వార్డు మెంబర్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ వీళ్ళని నింపి 2 లక్షల ఉద్యోగాలు ఫిల్ చేయాలనుకుంటారా? లేకుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరినీ కలిపి కార్పొరేషన్ చైర్మన్లు వీళ్ళందరినీ కలిసి 2 లక్షల ఉద్యోగాలు నింపాలనుకుంటారా? ప్రభుత్వం ఏదో మాకు కరెక్ట్ చెప్తే మేము గవర్నమెంట్ గౌట్ ఫీల్డ్లో సక్సెస్ కాకుండా ప్రైవేట్ జాబ్ కన్నా వెళ్ళిపోతాం. ఇలా బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిందని కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు అదే తీరును అవలంబిస్తుందని అనుకుంటున్నాం.